నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, మన ఇంట్లో విగ్రహాల్ని ఎంత హైట్లో ఉంచుకుంటే మంచిది? అసలు ఏ ఏ విగ్రహాలని ఉంచుకుంటే మంచిది అంటారు ఇంట్లో?
విగ్రహాలు అనేటువంటిది విషయానికి వస్తే ఇక్కడ ఇంటిలో చిత్రపటాలు పెడుతూ ఉంటాము, విగ్రహాలు పెడుతూ ఉంటాము. అందున పింగాణితో చేసిన విగ్రహాలు వస్తున్నాయి, చెక్కతో చేసిన విగ్రహాలు వస్తున్నాయి, పంచలోహాలతో చేసిన విగ్రహాలు వస్తున్నాయి, స్ఫటిక విగ్రహాలు వస్తున్నాయి. తర్వాత కొంతమంది ఇత్తలి బ్రాస్తో చేసినటువంటి విగ్రహాలు రకరకాలుగా పెట్టుకుంటున్నారు. ప్రతి వస్తువుకి ఒక ఆరా ఉంటుంది. మనం తినేసి చాక్లెట్ పేపర్ అక్కడ పారేస్తే కూడా దాన్ని చెక్ చేస్తే దాన్ని చెక్ చేసే విధానం కూడా ఉంది. డోలన విద్య అంటారు. పెండులం అని ఒకటి ఉంటుంది. ఒక తాడు కట్టుకుని ఇలా చెప్తే ఆ తూకు గుండ్లాగా ఒకటి ఉంటుంది, అది ఇలా తిరుగుతుంది, డోలనంగా తిరుగుతుంది. దానికి ఎంత పవర్ ఉందని ప్రతి వస్తువుకి ఇక్కడ అనువనున జీవశక్తి ఉంది. అంటే మనం ఏది పనికిరాదు అనుకుంటాం, దానికి కూడా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ విగ్రహాలు ఉన్నాయి, వీటికి కూడా శక్తి ఉంటుంది. ఆ రూపానికి, ఆ స్ట్రక్చర్కి, ఆ హైట్కి, ఆ వెయిట్కి. మరి మనం ఇష్టపడి మనం తెచ్చుకునేస్తాం, తెచ్చి పెట్టేస్తాం. పెట్టేసి వాటిని మళ్ళీ తెచ్చిన కొద్ది రోజులు మాత్రం పట్టించుకుంటాం, మళ్ళీ పట్టించుకోము. దాని ద్వారా ఏమవుతుంది, అవి దైవ దేవతా స్వరూపాలు, ఆ వాటిలోంచి వ్యతిరేక శక్తి విడుదలవుతూ ఉంటుంది. విగ్రహాలు పెట్టి ఇప్పుడు శివలింగాలు పెడతారు ఇంట్లో. ఆ శివలింగాన్ని పెట్టి అభిషేకం చేస్తూ ఉంటారు. చాలా కష్టాలు వస్తాయి వాళ్ళకు.
ఓకే.
ఎందుకంటే శివలింగం ముందు ఎటు ఎటువంటి పరిస్థితులు కష్టాలు చెప్పకూడదు. అదొక మెమరీ కార్డు లాంటిది. కష్టాలే కావాలని కోరుకుంటున్నామనేసి తిరిగి దానికి వడ్డీ వేసి మళ్ళీ కష్టాలు ఇస్తుంది. అంటే ఏది మనం అంటే శుభాలే ఎక్కువ చెప్పుకోవాలి, శుభాన్ని ఇస్తుంది. ఈ లాజిక్ తెలిసిన వాళ్ళు ఓకే. కష్టాలు చెప్పి చెప్పి మెమరీ కార్డు ఫుల్ అయిపోతుందంటే మనం ఏం చేస్తాము, దాంట్లో స్పేస్ ఉండదు.
అవును.
చెప్పి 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 ఏమవుతుంది, అది ఫుల్ అయిపోయింటుంది, ఎక్కువ నెగిటివ్ రిలీజ్ చేస్తూనే ఉంటుంది. అందుకే శివలింగాలు ఎవరైనా పూజ చేసిన శివలింగాలు ఇంకొకరికి ఇస్తే తీసుకోకూడదు, వాళ్ళ కష్టాలని దాంట్లో లోడ్ అయి ఉంటాయి. స్ఫటిక లింగాలని, మరకత లింగాలని, మరి కాశీలో తెచ్చాము శివలింగమని తెచ్చి పూజిస్తూ ఉంటారు. ఇక్కడ అంగుష్ట ప్రమాణం ఇంట్లో విగ్రహం పెట్టుకోవచ్చని మనకు పెద్దలు చెప్పారు.
అవును.
ఇప్పుడు శ్రీకృష్ణుడి విగ్రహమని, ఇంకొక సరస్వతీదేవి విగ్రహమని, వినాయకుడి విగ్రహమని, ఎక్కువగా వినాయకుడి విగ్రహాలు గిఫ్ట్లు ఇచ్చేస్తున్నారు విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఫొటోస్తో సహా.
గురువుగారు
వినాయకుడు నైవేద్య ప్రియుడు, గడప గడపకు వినాయకుడిని పెడుతున్నారు. నైవేద్యం పెడుతున్నారా? లేదు. మరి విఘ్నాలు ఎక్కువ అవుతాయి. మరి శివలింగాన్ని పెడుతున్నారు, పూజలు చేస్తున్నారు, శివుడికి బాధలు చెప్దాం, శివుడు బాధలు చెప్పి మళ్ళీ తిరిగి దాంట్లోంచి ఎక్కువ బాధలు తీసుకుంటున్నారు.
గురుగారు, చాలామంది అంటే శివలింగాలను ఇంట్లో పెట్టకూడదు అని అంటారు కదా, అంటే పెట్టుకోవచ్చా పెట్టకూడదా?
పెట్టకపోవడమే మంచిది.
ఓకే.
ఒకవేళ నేను చెప్పినట్టు గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఎక్కువ బాధలు ఉండడం వాళ్ళు ఆ శివలింగాన్ని ఒక పసుపు గుడ్డలో చుట్టి చక్కగా గంగాదేవిలో శుద్ధ జలంలో పారే నీటిలో వదలచ్చు.
హ్మ్. హ్మ్.
గంగాదేవి అంటే ఒక దేవతే కదా.
అవును.
నిమజ్జనాలంతా దేవ గంగలోకి చేస్తారు.
అవును. అవును.
దేవతలను దేవతలు కలుపుతున్నారు. గంగాదేవి స్వీకరించిందంటూ ఏది లేదు. చనిపోతే కూడా శవాన్ని గంగతోనే కడుగుతారు.
అవును.
ఆ శవాన్ని దహనం చేసిన తర్వాత గంగలో మునిగే వస్తారు. బిడ్డ పుట్టగానే ముందు నీళ్లు ముఖాన్ని చల్లుతారు గంగాదేవిని, ఉలికి పడుతుంది.
అవును.
కాబట్టి గంగాదేవి అంత గొప్ప దేవత, నాకు తెలిసి అంత ప్రాచీన దేవత కూడా, సూర్యుడి కన్నా ప్రాచీనమైన దేవత గంగాదేవి అని పెద్దలు చెప్తే విన్నా నేను.
హ్మ్.
కాబట్టి గంగాదేవిలో వదలచ్చు. ఆలయాల్లో పెట్టేసి వచ్చేస్తారు. ఆలయాల్లో కొంతమంది కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది, ఆ పెట్టే ఫోటోలు ఇవన్నీ కూడా మళ్ళీ కొద్ది రోజులు కనిపించవు, వాళ్ళు ఎక్కడైతే పారేస్తారు. అంటే తెచ్చుకున్నప్పుడు తెచ్చుకున్నది పవిత్రంగా దాన్ని మనం నిర్మూలన లేదా విసర్జన చేసేటప్పుడు అంతే అంతకన్నా పవిత్రంగా చేయాలి. అవి చేయరు. ఈ విగ్రహాలు పెట్టినప్పుడు వాటికి ఒక ఆరా ఉంటుంది. ఆ ఆరాలో కూడా ఒక పాజిటివ్ శక్తి వస్తూ ఉంటుంది.
హ్మ్.
వాటికి చేసిన ఆరాధన చేయకపోతే వ్యతిరేక శక్తి వస్తుంది. ఇది తెలియకుండా తెచ్చి పెట్టుకునేసి వాటిలోంచి వచ్చే వ్యతిరేక శక్తిలో వీళ్ళు నలిగిపోతుంటారు. కాబట్టి విగ్రహాలు సాధ్యమైనంత వరకు ఇంట్లో పెట్టుకోకపోవడం మంచిది. మా తంత్రదోష విధానంలో కూడా మేము కరుంగలి వినాయక విగ్రహాన్ని నాలుగించులు ఫోర్ ఇంచెస్ ఇస్తున్నాం. అత్తి చెట్టుతో చేసినటువంటి చెక్కతో చేసినటువంటి విఘ్నేశ్వరుని ఇస్తున్నాం ఫోర్ ఇంచెస్. కరుంగలి గరుక్మంతుడి విగ్రహాన్ని ఇస్తున్నాం ఫోర్ ఇంచెస్. వరాహస్వామి విగ్రహాన్ని ఇస్తున్నాము, అది ఫోర్ ఇంచెస్. వాటన్నిటికీ మేము నైవేద్యాలు పెట్టి ఆరాధన చేయగలిగితేనే తీసుకోండి అని చెప్తున్నాం. అప్పుడు వాళ్ళు ఆరాధన చేసే విధానం చెప్పిస్తున్నాం, లేదంటే వద్దని చెప్పేస్తున్నాం. కాబట్టి విగ్రహాలను ఇంట్లో పెట్టుకోకపోవడం చాలా ఉత్తమం, ఉత్తమం, ఉత్తమం. చేసే శక్తి ఉన్న వాళ్ళు పెట్టుకుంటే తప్పేం లేదు. వాటికి నైవేద్యాలు కంపల్సరీ. అవి ఒక శక్తిని ఆశిస్తాయి, ఒక నైవేద్యాన్ని ఆహారాన్ని ఆశిస్తాయి. మరి తినదు కదా, అక్కడే కదా ఉంటుంది అంటే విగ్రహాలకు పెద్ద పెద్ద మఠాలు పీఠాల్లో కూడా అమ్మవార్లను దేవతలను పెడుతూ ఉంటారు. నైవేద్యాలు పెట్టేసి వాళ్ళు తెరలు కట్టేసి వచ్చే దూరంగా వచ్చేస్తారు.
హ్మ్.
ఒక కాంతి వెలుగులు లాంటివి రౌండ్గా ఆ నైవేద్యం చుట్టూ తిరిగి అదృశ్యమవుతాయి. దైవశక్తి వచ్చి ఆగ్రహించి వెళ్ళిపోతుంది. అందుకే ద దేవుడికి నైవేద్యం పెట్టింది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మన ఇంట్లో చేసిన దానికి ఆలయంలో ప్రసాదానికి కంపల్సరీ డిఫరెంట్ టేస్ట్ ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేస్తుంది.
అవును. అవును.
టేస్ట్ మారిపోతుంది. ఒక్కోసారి ఈ అమ్మవార్లకు బలులు ఇస్తూ ఉంటారు. ఆ బలులు ఇచ్చినటువంటి జంతువులు అమ్మవారికి ఇవ్వకుండా బలిచ్చిన దానికంతో పోలిస్తే టేస్ట్ తక్కువ ఉంటుంది. దానిలో టేస్ట్ లాగేస్తుంది అమ్మవారు, ఎనర్జీ మాత్రం. ఇప్పుడు పుట్టలో పాలు పోస్తారు, పాములు వచ్చి పాలు తాగవు, మట్టిలో నానిపోతుంది.
మరి ఇంకేదో వేస్తారు, రకరకాల పదార్థాలు పుట్టలో వేస్తారు. మరి వీళ్ళ కోరికలు తీరుతాయి. మరి ఆ పాలు వచ్చి నాగదేవతలు తీసుకు తీసుకుని కంటికి కనిపించదు. మరి ఎలా అది సాధ్యము? పుట్టలు పాతాళ లోకంలో ఉన్నటువంటి నాగలోకానికి నుంచి ఇక్కడికి దారులు అనుకు నేను అనుకుంటున్నా.
హ్మ్.
అంటే సర్పాల యొక్క ఆత్మలు పుట్టల ద్వారా బయట వచ్చి శరీరాన్ని తీసుకుంటున్నాయని అర్థం. ఇక్కడ పోస్తున్న పాలు దాని యొక్క ఎనర్జీ వర్చువల్గా నాగదేవతలకు అందుతుంది. అగరబత్తి వెలిగిస్తే ఆ స్మెల్ ముక్కుకు వస్తుందా?
వస్తుంది గురుగారు.
అదేవిధంగా ఈ నైవేద్యాల యొక్క ప్రభావము వర్చువల్గా దేవతలకు కనెక్ట్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళు దాన్ని ఆగ్రానిస్తారు, అదే నైవేద్యం. కాబట్టి ఇక్కడ నైవేద్యాలు పెట్టాలి. శ్రీకృష్ణుడికి పాలు పెరుగు వెన్న నెయ్యి అంటే ఇష్టం.
అవును.
ఒక రోజున పెడతామా? పెట్టం. మరి వరాహదేవి చాలా శత్రువులు ఆమె ధ్వంసం చేస్తున్న వరాహ వారాహి అమ్మవారి ఫోటో పెట్టేస్తారు, విగ్రహం పెట్టుకునేస్తారు. నరసింహస్వామి విగ్రహం పెట్టుకునేస్తారు. మరి ఇట్లా ఉగ్రదేవతలు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ విగ్రహాలు పెట్టుకుంటారు. అప్పుడేమవుతుంది? వీళ్ళ మీద ప్రకృతి ప్రకోపం నాట్యం చేస్తుంది. వరాహి వారాహి మాతకు లేదు వరాహస్వామికి బీట్రూట్, క్యారెట్, చిలకడ దుంపలు, వేరుశెనగ పచ్చి వేరుశెనగకాయలు, ఇటు దుంపల జాతికి సంబంధించినటువంటి తినేటువంటి పచ్చివే పెట్టాలి. మరి శ్రీకృష్ణుడికి పాలు పెరుగు వెన్న నెయ్యితో చేసినటువంటి పెట్టాలి. పరమేశ్వరుడికి అభిషేకం చేసే చాలు. వినాయకుడికి ఏమైనా పెట్టచ్చు, ఆయన పూర్తిగా నైవే నైవేద్యప్రియుడు. ఇవేవి తెలిసి కూడా చేయకపోతే ఇంక మరి విగ్రహాలు ఎందుకు పెట్టుకోవాలి? లేని సమస్యలు ఇంకా తెచ్చి పెట్టుకున్నట్టే లెక్క. కాబట్టి పెట్టుకోకపోవడం ఉత్తమం. ఇంట్లో పెట్టుకుంటే ఒకవైపు బాత్రూమ్ ఉంటుంది, ఒకవైపు వంట రూమ్ ఉంటుంది, ఇంకో బెడ్రూమ్ ఉంటుంది.
అవును.
వాటన్నింటిలో ఎనర్జీ లెవెల్స్ వస్తూ ఉంటాయి, అన్నీ కలిసి మిక్స్ అవుతుంటాయి. ఇక్కడ దేవతా శక్తి ఎంత జనరేట్ అవుతుంది? ఇవన్నీ బ్రీతింగ్ చేయాల్సిన అవసరం దేవుడికి ఉందా?
లేదు.
మరి ఆలయంలో ఇవన్నీ ఉంటాయా? ఆలయంలో బెడ్రూమ్ ఉంటుందా?
ఆ! ఉండదు.
బాత్రూమ్ ఉంటుందా?
ఉండదు.
ఉండదు. ఉంటే కూడా వాటి ఎక్కడో బయట పెడతారు, బయటికి వెళ్ళి రైట్ సైడ్ తిరగండి అంటూ ఉంటారు.
ఆ! అవును. హ్మ్.
అక్కడ దేవతా శక్తి మాత్రమే ఉంటుంది. అందుకే మనకు వాటిని ప్రాచీన కాలం నుంచి దేవతాలయాలను ఆగమవాస్తు ప్రకారం కట్టించారు. అక్కడికి వెళ్ళి చక్కగా ఆరాధించుకోవాలి.
హ్మ్.
ఆ విగ్రహాలు తెచ్చిపెట్టుకుంటున్నప్పుడు చేసే విధానం ఖచ్చితంగా చేయగలిగేటువంటి తీసుకోవాలి, ఫలితం వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమాత్రం మనము ఫ్యాషన్గా తెచ్చుకున్నా, పవిత్రంగా తెచ్చుకుని పట్టించుకోకుండా వదిలేసినా ఇంకా మన బయట శత్రువులు అవసరం లేదు.
హ్మ్.
దేవత దేవతా శక్తి మనకు వ్యతిరేకమైపోతుంది. మనం ఆరాధించుకోవాల్సింది ఇంట్లో కులదేవతను, పితృదేవతలను. పితృదేవతలు మన పూర్వీకులు, కులదేవత అంటే మన ఇంటికి మాత్రమే దేవత.
అవును.
వీళ్ళు ఆధార్ కార్డు లాంటి వాళ్ళు. ఈ కులదేవత కూడా ఒక వేప చెట్టు కిందనో, మర్రి చెట్టు కిందనో, రావి చెట్టు కిందనో, మామిడి చెట్టు కిందనో పుట్టమట్టితో బొమ్మరిల్లా కట్టి పుట్టమట్టితోనే కలిపి విగ్రహాలు పెట్టి ఆ వంశస్థులు మాత్రమే, కులదేవత ఆ కులస్తులు మాత్రమే వెళ్ళి నైవేద్యాలు పెట్టి వండి వాళ్ళ చెట్టు కింద పూర్తిగా తినేసి వచ్చేస్తారు.
హ్మ్.
ఇంకెవరు వెళ్ళను కూడా వెళ్ళరు, వీళ్ళు కూడా పిలవరు. ఆ కులదేవత ఆరాధన చేయకుండా ఎక్కడో కేరళలో ఉన్న శబరిమలకి పోతారు. ఇక్కడ ఇంటి దేవుని వదిలేస్తుంటారు.
అవును.
అయ్యప్ప స్వామి కూడా ఎట్లా అనుగ్రహిస్తాడు? మీ ఇంటి దేవునే పట్టించుకోవాలని నా దగ్గరికి ఎందుకు వచ్చారంటాడు.
ఫలితం రాదు. కాబట్టి విగ్రహారాధన అనేది చాలా శక్తివంతమైనది, చాలా ప్రత్యేకమైనది, చాలా పవిత్రమైనది. కాబట్టి దాని యొక్క నియమ నిబంధనలు కనుక్కొని చేయగలిగితేనే చేయాలి, లేదంటే చేయకూడదు. అంగుష్ట ప్రమాణం విగ్రహాలు పెట్టుకోవచ్చని పెద్దలు చెప్పారు. ఇంకొంత పెద్దవి పెట్టుకు అంగుష్ట ప్రమాణం పెట్టుకుని నైవేద్యాలు కంపల్సరీ. చేయకపోతే మాత్రం దేవతాగ్రహానికి గురయ్యేది మాత్రం ఎట్టి పరిస్థితులు తప్పదు. నైవేద్యాలు పెట్టి దానికి ఆరాధనలు కూడా చెప్పిస్తున్నాం, చేయగలిగిన వాళ్ళకే ఇస్తున్నాము. అలా చేసుకోలేకపోతే వద్దని చెప్పేస్తున్నాం. అంతకన్నా పెద్దవి పెట్టిన కొద్దికి వీళ్ళ ఆరాధనలు అధికంగా చేయాలి. ఆలయాల్లో అయితే దానికి తగినటువంటి నైవేద్యాలు టైం టు టైం వస్తాయి, హారతులు వా మరి అన్ని ఆలయానికి సంబంధించిన అన్ని రకాల తంతులన్నీ వాళ్ళు చేస్తారు. అందుకనే నియమించబడ్డటువంటి కమిటీ అంతా ఉంటుంది కాబట్టి మన ఇళ్ళల్లో అన్నీ చేయలేం. చేసుకోగలిగిన వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు, అందరి వల్ల ఏ పని కాదు అది.
ఓకే గురువుగారు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.